హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని అంబాల గ్రామ శివారులోని పెద్దమ్మ తల్లి దేవాలయంలో శనివారం రాత్రి ఓ దొంగ చోరీకి పాల్పడ్డారు. దేవాలయంలోని అమ్మవారి ముక్కు పుడకతో పాటు పుస్తులతాడు, బంగారు ఆభరణాలను దోచుకోవడంతో పాటు గుళ్ళో ఉన్న ఉండిని అక్కడి నుంచి దొంగిలించుకోపోయాడు. ఈ చోరీలో సుమారు 3 లక్షల రూపాయల వరకు దొంగతనం జరిగినట్టు ముదిరాజు కులస్తులు తెలుపుతుండగా స్థానిక ఎస్ఐ వీరభద్రం సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. కాగా దొంగతనం జరిగిన తీరంతా గుడిలోని సీసీ ఫుటేజ్ లో రికార్డు కాగా స్థానిక సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఎట్లా?
ఉంచు ఉంచు, అట్లనే ఉంచు. ఆగు, కరెక్ట్ వస్తుంది.
వాడికి అంత మంచి లైట్ ఉన్నది, వానికి ఎట్లా సీసీ కెమెరా ఓపెన్ అవ్వబడ్డది?
వానికి తెలియదు కెమెరాల గురించి, వాడెవడో
వయసు తెలియదు అంటావా?
మనకి తెలియదు అన్న, మనకి ఇవన్నీ తెలియదు.
వాడు చూడలేదురా, డైరెక్ట్ పీక్కొని వస్తాను.
అన్ని జేబులు వేసుకుంటా
ఇట్లా ఇట్లా చూస్తాడు కదా, మీకు చూసిండు ఇట్లా.
వాడు డైరెక్ట్ పీక్కొని వచ్చిన వాడు. ఉంటే
అది దాక్కుంటాడు మళ్ళా.
ఉండి ఒక్కరికి లేవు కదా మరి.
లేకపోతే
ఉండి పట్టుకుపోయిందా? ఉండి కూడా
ఉండికి కూడా అది ఉంటుంది లాక్
దేంట్లో వేసుకోపోయిండా? అది
ఎత్తుకుని డైరెక్ట్ ఇంటి వెనక పోయిండు ఇక.
ఉన్నది ఇప్పుడు ఇంటి వెనుక.
మొత్తం పట్టుకుపోయిండా?
బయటికి ఎవరు చూస్తే తెలుస్తుంది అసలు.
అదే.